Hi friends, welcome to NAATUVYDHYAM. చాలామంది కూడా నాకు ఫోన్ చేసి అడుగుతున్న సమస్య, మేము ఎక్కువగా నీలి చిత్రాలకు అడిక్ట్ అయ్యాము, దీనివల్ల ఏదైనా సమస్యలు వస్తాయా, లేదా కొంతమంది దీనివల్ల సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్ళు కూడా ఉన్నారు, ఎలాంటి సమస్యలు వస్తాయి, దాన్ని ఎలా పరిష్కరించుకోవాలనే దాని గురించి మనం తెలుసుకుందాం. అధికంగా నీలి చిత్రాలు చూసే వాళ్ళలో ముఖ్యంగా మెంటల్గా చాలామంది అక్కడ ఉన్న వాటిని చూసే వాటిని చేసే వాటిని మెంటల్గా చాలా ఫిక్స్ అయిపోతున్నారు కొన్ని కొన్ని సందర్భాలు. అంటే ఎలా అంటే ఇలా యాంగిల్స్లలో చేయాలి, ఈ విధంగా చేయాలి, ఇలా చేయాలి, ఇంతసేపు చేయాలి, లేదంటే అంగం ఇంత పొడుగు ఉండాలి అని చాలా మంది మైండ్లో కొన్ని కాన్సెప్ట్స్ ఉంటాయి. ఇలా కాన్సెప్ట్స్ పెట్టుకొని తీరా బయటకి స్త్రీల దగ్గరికి కానీ లేదంటే భార్య దగ్గరికి కానీ వెళ్ళినప్పుడు అలా చేయలేక, మీ పర్ఫార్మెన్స్ అనేది సరిపోక, వాళ్ళు చేసినంత టైము వీళ్ళు చేయలేక, వాళ్ళకు ఉన్నంత సైజ్ వీళ్ళకి లేక చాలా మంది డిప్రెషన్స్కి గురైన వాళ్ళు కూడా ఉన్నారు. నాకు కొంతమంది పేషెంట్స్ కూడా, సార్ వాళ్ళు అంతసేపు ఎత్తున్నారు, ఇంతసేపు ఎత్తున్నారు, అంత పొడుగుంది, మాది కూడా అట్లా కావాలంటే ఏం చేయాల్సి అని అడుగుతారు. అందరికీ అది పాసిబుల్ కాదు. వాళ్ళు కొన్ని రకాలైనటువంటి డ్రగ్స్ అలాంటివి తీసుకోవడం వల్ల అంతసేపు చేయగలుగుతూ ఉంటారు, అంతే తప్పించి వేరే ఏమీ ఉండదు. న్యాచురల్గా 5 to 10 minutes మాత్రమే చేయగలుగుతారు, మ్యాక్సిమం హాఫ్ అన్ అవర్ వరకు చేయగలుగుతారు. అది ఇంటర్ కోర్ ఒకసారి ఇన్సర్ట్ అయిన తర్వాత అంతసేపు కూడా చాలా మంది చేయలేరు, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇకపోతే చాలా మంది కూడా ఏమవుతుందంటే ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ అన్ని కూడా ఊహించుకుంటూ భార్య దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళ లేదంటే వాళ్ళని ఊహించుకోవడం కానివ్వండి, లేదా అలా చేస్తున్నట్టుగా ఫీల్ అవ్వడం కానివ్వండి, ఇలా చేసుకుంటూ చాలా మంది కూడా భార్య దగ్గర విఫలమవుతున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో కంపారిజన్ అనేది ఎప్పుడు కూడా కరెక్ట్ కాదు, మానివేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా కొంతమందికి ఏమవుతుందంటే ఇవి చూస్తే కానీ అంగస్తంభన జరగనటువంటి ఒక సిచ్యువేషన్కి వెళ్ళిపోతున్నారు, అంటే దానికి బాగా అడిక్ట్ అయిపోతున్నారు. కాబట్టి ఏమవుతుందంటే ఈ నీలి చిత్రాలు చూసినప్పుడు అసలు అంగస్తంభనలు అన్నీ కూడా బాగానే ఉంటున్నాయి, బట్ ఏది మళ్ళీ భార్య దగ్గర కానీ స్త్రీ దగ్గరికి వెళ్ళినప్పుడు మళ్ళీ ఫ్లాప్ అయిపోతూ ఉంటారు. సో ఈ విధంగా కూడా చాలా మంది దీనికి అడిక్ట్ అయిపోయి వాళ్ళ మైండ్ కూడా అదే విధంగా చెప్తుంది. కొన్ని సందర్భాలు ఏమవుతుందంటే మీరు నీలి చిత్రాలు చూసినా కూడా అంగస్తంభనలు జరగనటువంటి పరిస్థితికి వెళ్ళిపోతారు. దీనికి కారణం ఏంటి అని అంటే మైండ్. మీ మైండ్ ఏం చేస్తుందంటే ఫస్ట్ టైం మీరు నీలి చిత్రాలు చూస్తున్నప్పుడు అందులో కొత్తదనాన్ని కానీ కొత్త యాంగిల్స్ కానీ మీరు చూసినప్పుడు ఏమవుతుందంటే కొత్త దానికి మీ మైండ్ అనేది చాలా తొందరగా అట్రాక్ట్ అవుతూ ఉంటుంది. కాబట్టి అలా అట్రాక్ట్ అయినప్పుడు హార్మోన్స్ అనేవి హెవీగా రిలీజ్ అవ్వడం ఇలా జరుగుతుంది. మీరు రోజు 24 గంటలు అవే చూసుకుంటా అదే చూసుకుంటా అదే ఆలోచనతో ఉంటే ఏమవుతుందంటే మీ మైండ్కి ఇది ఓల్డ్, దీనిలో ఇది తప్పించి ఏం లేదు, ఇది నార్మల్, దీని తర్వాత ఇది, దీని తర్వాత ఇది, దీని తర్వాత ఇది అని మీ మైండ్కి అన్ని తెలిసిపోయి కొత్తదనం లేకపోవడం వల్ల మీ మైండ్ కూడా సరిగ్గా రెస్పాండ్ అవ్వదు. సరిగ్గా రెస్పాండ్ అవ్వకపోవడం వల్ల ఏమవుతుందంటే మీరు చూస్తున్నా కూడా అంగస్తంభనలు జరగవు. ఈ సమస్య చాలా మందిలో ఉంది కూడా, ఓకేనా. చాలా మంది నాకు ఫోన్ చేసి కూడా చెప్తూ ఉన్నారు, అలా మేము చూస్తున్నప్పుడు ఒకప్పుడు మంచిగా ఉండేది, ఇప్పుడు చూసినా కూడా స్పందించలేదు, భార్య దగ్గరికి వెళ్ళినా స్పందించడం లేదు, చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము అంటే because of your mind set. దానికి మైండ్కు కొత్తదనం లేకపోవడం వల్ల మీరు ఈ ఇబ్బందులు పడుతున్నారు. అంటే సైకలాజికల్గా కొన్ని ఇబ్బందులు మీరు ఎదుర్కొంటున్నారు because of watching ఈ నీలి చిత్రాలు. ఓకేనా? కాబట్టి సాధ్యమైనంత వరకు వీటిని చూడడం అనేది తక్కువ చేసుకోవడం మంచిది. సాధ్యమైనంత వరకు వాటి మీద ఆలోచన లేకుండా న్యాచురల్గా మీరు ప్రయత్నం చేయడం అనేది ఇంకా మంచిది. అంతేకాకుండా వీటిని ఎప్పుడు కూడా కంపారిజన్ చేసుకోవడం అనేది వెరీ వెరీ బ్యాడ్. ఇట్లాంటి సందర్భాలు ఇవన్నీ నేను చెప్పినట్టు అన్ని మానేసినట్టయితే కనుక తప్పకుండా మళ్ళీ మీరు నార్మల్ పొజిషన్కి రాగలుగుతారు. సో ఎందుకు అనంటే మన ఆలోచనలు, మన మైండ్ ఇది కరెక్ట్గా ఉంటేనే అంగస్తంభనలు సరిగ్గా జరుగుతాయి, హార్మోన్స్ కరెక్ట్గా రిలీజ్ అవుతాయి. ఒకవేళ ఇలాంటి వాటికి అడిక్ట్ అయ్యి నిజంగానే మీరు ఈ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ సమస్యలు కానీ, లేదంటే ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ లాంటి సమస్యలు కానివ్వండి, లేదా నైట్ ఫాల్ లాంటి కొంతమంది సమస్యలు ఏంటంటే కొంతమంది రాత్రి ఎక్కువగా చూసుకుంటూ చూసుకుంటూ పడుకుంటూ ఉంటారు, ఒంటరిగా ఇంట్లో పడుకునే వాళ్ళు. ఇలా ఎక్కువగా చూసుకుంటూ పడుకోవడం వల్ల ఏమవుతుందంటే రాత్రి నిద్రలో వీర్యం అనేది దానంతట అదే బయటకు వచ్చేస్తూ ఉంటుంది. సో దాన్ని నైట్ ఫాల్ అంటారు. సో కారణం ఏంటి అంటే మీరు ఎక్కువగా ఊహించుకోవడం వల్ల ఏమవుతుందంటే లోపల హార్మోన్స్ అనేవి రిలీజ్ అయిపోయి అది స్పర్మ్ను తయారు చేసేస్తుంది. సో ఆ స్పర్మ్ అనేది ఎక్కువైపోయి ఓవర్ఫ్లో అయిపోయి ఆపలేక నిద్రలో మీకు ఏదైనా ఫీలింగ్స్ కానీ ఏదైనా కలర్ డ్రీమ్స్ లాంటివి రాగానే ఆటోమేటిక్గా లీక్ అయిపోవడం జరుగుతుంది. ఇలా రోజుకు ఒకసారి కావడమో లేదా 3 రోజులకు ఒకసారి, 4 రోజులకు ఒకసారి ఇలాంటివన్నీ నైట్ ఫాల్ అంటారు. సో దీన్ని అంటే స్వప్నస్ఖలనం అంటారు. ఇలాంటి సమస్యలు వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కాబట్టి సాధ్యంత వరకు వీటిని అడిక్ట్ కాకుండా ఉండండి. ఇలాంటి వాటికి ఒకవేళ అడిక్ట్ అయ్యి మీరు నిజంగానే సమస్యల్ని ఎదుర్కొంటున్నట్లయితే కనుక ఒకసారి మమ్మల్ని సంప్రదించండి. దీని కొరకు కింద స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్లో మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. ఒకవేళ మీరు రాలేని పరిస్థితిలో ఉండి రావడం ఇబ్బందిగా ఉన్నా, లేకపోతే దూర ప్రాంతాల్లో ఉన్నా కూడా మీ సమస్యను తెలియజేసి కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం NAATUVYDHYAM channel అందిస్తుంది. దీనికి సంబంధించినటువంటి మెడిసిన్ వచ్చేసి పౌడర్ ఉంటుంది, మాత్రలు ఉంటాయి, ఆయిల్ ఉంటాయి. అవి మీ సమస్యను బట్టి ఏ డోస్ ఇవ్వాలి, ఎంత ఖర్చు అవుతుంది అనేది నేను అప్పుడు క్లియర్గా చెప్పడం అనేది జరుగుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, ఈ విషయాన్ని అందరూ కూడా అర్థం చేసుకోండి. సమస్యకు సాధ్యం తొందరగా క్యూర్ చేసుకునే విధంగా ప్రయత్నం చేయండి. ఓకే, సో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నాకు కామెంట్ ద్వారా కానివ్వండి, లేదంటే వాట్సాప్లో కానీ తెలియజేయండి, తప్పకుండా చక్కగా సలహా అందిస్తాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. చాలా మంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి వీడియోస్ మళ్ళీ మీరు వెతికినా మీకు కావాలన్నా దొరకకపోవచ్చు. జస్ట్ సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి, దానివల్ల మీకు ఎలాంటి నష్టం ఉండదు, బట్ నాకు అది చాలా యూస్ఫుల్ అవుతుంది. అంతేకాకుండా డిస్క్రిప్షన్లో మన గ్రూప్ లింక్ కూడా ఉంది. దాదాపు 7 గ్రూప్స్ ఉన్నాయండి. ఆ గ్రూప్ ద్వారా జాయిన్ అవ్వండి. మరెన్నో అద్భుతమైన చిట్కాలు అందులో ఎప్పటికప్పుడు నేను పొందుపరుస్తూ ఉంటాను. Thank you.